Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంది. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర కూడా వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలైన వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలో విశేషాల్ని మనకందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే రాజేంద్ర కుమార్ గారు, కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్తే అండి. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి. రామాయే రామభద్రాయే రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాయపతే నమః.
అయితే గత ఎపిసోడ్లో మనం చక్కగా రామాయణం గురించి విశ్లేషణాత్మకంగా తెలుసుకోవాల్సిన అంశాల గురించి చక్కగా మాట్లాడుకోవడం జరిగింది. అయితే రామకథను వినరయ్య స్వామివారికి సంబంధించి ఆయన జననం నుంచి, బాల్యం నుంచి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే అందరికీ చాలా చక్కగా వెళుతుంది అనేటువంటి ఉద్దేశంతో శ్రీరామచంద్రమూర్తి వారి జననం గురించి, ఆయన విద్యాభ్యాసం గురించి ఒక్కసారి తెలియజేయండి.
మనం క్రితంసారి చెప్పుకున్నట్టుగానే శ్రీ మహావిష్ణువు మానవుడిగా దశరథ మహారాజు కౌసల్యమాత గర్భంలో ఒక మానవుడు ఏ ఏ విధంగానైతే జననం ఎత్తుతాడో ఆ విధంగా రాముడు జననం ఎత్తాడు. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం మనము, కౌసల్య గర్భంలో పన్నెండు నెలలున్నాడు రామచంద్రమూర్తి. ఆ పన్నెండు నెలల తర్వాతనే ఈ లోకంలో వచ్చి వెలుతురు చూశాడు. అలాంటి రామచంద్రమూర్తి జననం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే వారు నిర్ణయించుకొని వచ్చారు, పదకొండు వేల సంవత్సరాలు నేను ఈ భూమి మీద ఉండి మానవులకు ఒక మానవుడు ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం వామన అవతారం తీసుకున్నాం అనుకోండి, శ్రీ మహావిష్ణువు మానవుడిగా మనం ఏం నేర్చుకోవాలో మనకు తెలియదు. వరాహ అవతారం తీసుకున్నాం అనుకోండి, మనం ఏం నేర్చుకోవాలో తెలియదు. నరసింహ అవతారం తీసుకున్నాం అనుకోండి, ఏం నేర్చుకున్నామో తెలియదు. పోనీ ఆఖరిన కృష్ణ అవతారం తీసుకుంటే కృష్ణుడు గురువుగా మనకెంతో నేర్పించాడు. కానీ అతను నేర్పించిన దాంట్లో చాలా మటుకు మాయా రూపంగా కనబడుతుంది మనకు. ఇక్కడే ఉంటాడు, అక్కడ ద్రౌపదికి చీరలు అందిస్తూ ఉంటాడు. అది మానవుడిగా మనం చేయలేము. కానీ ఇక్కడ రాముడు మాత్రం ఒక మానవుడు ఏ విధంగా ఉండాలి, అతని లోపల ఎలాంటి గుణాలు ఉండాలి, పదహారు గుణాలతో ఉంటాడు.
ఆ గుణాలతోటి ఎలా పెంపొందించుకున్నాడు? ఎందుకు ఈ ఈ రోజుకు కూడా రామ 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 అని ఎందుకంటాం మనం? ఒక చిన్న విషయం అండి, అంటే ఇప్పుడంటే మనకు సిటీలలో ఇవి ఏంటి సూపర్ మార్కెట్స్ వచ్చాయి. మా చిన్నతనంలో మంత్లీ మనం కమాడిటీస్ కొనుక్కోవాలంటే ఇంట్లో అమ్మ ఏం చేసేది, చిట్టి మీద రాసేది పప్పు, బియ్యము, చింతపండు. అది అది తీసుకెళ్ళి ఆ కొట్టువాడికి ఇస్తే వాడు స్లిప్ రాసుకునేటప్పుడు కూడా పైన శ్రీరామ అని రాసి మొదలుపెట్టేవాడు.
అవును,
లేదా ఆ కాలంలో మనకు ఉత్తరాలు ఉండేది, ఉత్తరం రాసేటప్పుడు కూడా పైన శ్రీరామ అని రాసేవాళ్ళు.
కరెక్ట్.
తర్వాత ఏదైనా కష్టం వచ్చిందంటే అయ్యో రామ అనేవాళ్ళు. లేదా బిడ్డకు తల్లి స్నానం చేయించినప్పుడు కూడా రామరామ అంటూ దిష్టి తీసేది. తర్వాత సంతోషం పట్టకపోతే కూడా రామరామ ఎంత గొప్పగా అయిందండి అనుకునేవాళ్ళం. అంటే ప్రతిదీ కూడా మన జీవనాడిలలో రాముడు ఎందుకు అలా ఉండిపోయాడంటే కారణం ఏంటంటే తను మానవుడుగా, అంటే తాను కూడా మనం అనుకుంటాము మనకు కష్టం వచ్చిందండి రాగానే ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక సమయంలో ఏమనిపిస్తుంది, ఎందుకబ్బా ఈ కష్టాలన్నీ, ఆత్మహత్య చేసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటాం. అదేవిధంగా రామాయణంలో రామచంద్రమూర్తి అనుకుంటాడు, సీతమ్మవారు అనుకుంటుంది, గమ్మత్తేమంటే హనుమా కూడా అనుకుంటాడు. అంటే వాళ్ళంతా కూడా ఒక మానవుడు ఏ విధంగా ఆలోచిస్తాడో ఆ విధంగానే ఆలోచిస్తూ ముందుకు పోయారు. దాన్ని తట్టుకొని ఎలా బయటపడ్డారు? సీతమ్మవారే అంటుంది, వంద సంవత్సరాలు ఉంటే ఒక మంచి శుభవార్త వింటారు అని చెప్పి అంటారు పెద్దలు, అది నాకు నిజమైంది హనుమా అంటది. అంటే చనిపోయిన ఉంటే ఇంకా అక్కడికే అయిపోతుండే. మరి హనుమ కలిసేవాడు కాదు, సీతమ్మవారు మళ్ళీ రాముడి దగ్గరికి వచ్చేదే కాదు. రాముడు కూడా అనుకుంటాడు, లక్ష్మణ అతి త్వరలో నాన్నగారు నన్ను చూస్తాడేమో అంటాడు. అంటే నాన్నగారు ఎక్కడున్నారు అప్పుడు? స్వర్గలోకంలో ఉన్నాడు. అంటే నేను కూడా అక్కడికి వెళ్ళిపోతాను అంటే ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. అంటే అలా మానవుడిగా ఉంటూ అన్ని కష్టాలు పడుతూ కూడా ధర్మాన్ని నుంచి నువ్వు బయటికి పడకూడదు, ధర్మమే నువ్వు ఊపిరిగా. మనకు కూడా ఇప్పుడు మనం ఎంతోమందిని చూస్తుంటాం, ధర్మంతో ఉన్న వాళ్ళకి ఇబ్బందులుగా ఉంటుంది, అందరికీ ఉన్నట్టు లగ్జరీ లైఫ్ ఉండదు. కానీ అధర్మంగా ఉన్న వాళ్ళని మనం చూస్తున్నాం ఈ మధ్యన మరీ గత పది సంవత్సరాల నుంచి అవినీతితోటి విచ్చలివిడిగా డబ్బు సంపాదన చేసి, అంటే ఎలాంటి పనైనా చేసి సంపాదిస్తే ఆరు నెలలకో ఏడాదికో వాడు జైలుకి వెళ్ళడం, జైల్లో ఉండడం, బయటికి రావడం వస్తున్నాడు. అంటే వాడు మనకు కనబడతాడు, ఎలా కనబడతాడంటే ఆ ఏమోనండి ఏదో పిక్నిక్ పోయి వచ్చినా అనుకుంటాడు. కానీ వాడు కాన్షియస్కు తెలుసు ఆ దరిద్రమైన జీవితం ఏంటిదని చెప్పేసి. అప్పుడు వాడే అనుకుంటాడు, అయ్యో అనవసరంగా నేను ఈ పాడు పని చేసి ఇక్కడికి తెచ్చుకున్నాను నేను అని చెప్పేసి. అలాంటి ఏది ఉండకుండా రాముడు మానవుడిగా పుట్టి మనకు ఒక బాట వేశాడు, అదే రామాయణము. ఆ యొక్క రాముడు నడిచిన బాటలో మనం నడవగలిగితే కష్టాలు అనేది అందరికీ ఉంటుందండి. ఇప్పుడు ఎండాకాలం అండి, చెట్లకు ఆకులన్నీ రాలిపోతాయి, అంత మాత్రాన చెట్టు చనిపోదు కదా. మూడు నెలల తర్వాత మళ్ళీ చిగురుస్తుంది, వర్షం వస్తుంది. ఆ విధంగా మనకు ఈ రామాయణం అనేదాన్ని కూడా మనకు నేర్పించిందండి.
ఆయన విద్యాభ్యాసం అవి ఎక్కడ సాగాయండి?
విద్యాభ్యాసం పూర్తిగా తను వశిష్ఠ మహర్షి నుంచి నేర్చుకున్నాడండి. అంటే రాముడికి ఇక్కడ రెండు రకాల విద్యాభ్యాసం ఉంది. ఒకటేమో థీరీ, ఒకటేమో ప్రాక్టికల్స్. మనకు కూడా ఉంటాయి కదా అన్నీ, మనం సైన్స్లో అనుకోండి, ఇంజనీరింగ్లో అనుకోండి, ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయాలండి అంటారు కదా.
అవును.
ఆ మాదిరిగా పద్నాలుగు సంవత్సరాల వరకు తాను అంటే వసి విశ్వామిత్ర మహర్షితో పాటు యాగ సంరక్షణకు వెళ్ళే వరకు కూడా వశిష్ఠ మహర్షి దగ్గర చదువుకున్నాడు. అయితే మనకు వాల్మీకి రామాయణంలో తన యొక్క గురుకులంకు వెళ్ళినట్టు, ఇప్పుడు కృష్ణుడు సాందీపుని ఆశ్రమానికి వెళ్తాడు, అక్కడ కుచేలుడు తన స్నేహితుడు అవుతాడు. అట్లాంటివి మనకి ఇక్కడ కనబడదు. కానీ ఏంటంటే క్లుప్తంగా వశిష్ఠ మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేశారు. ఆ తర్వాత విశ్వామిత్ర మహర్షి ఎప్పుడైతే యాగ సంరక్షణకు తీసుకెళ్ళాడో అప్పుడు తనకు ప్రాక్టికల్గా లైఫ్ నేర్పిస్తాడు. లైఫ్ అంటే ఎట్లుంటుంది, ఎన్ని ఒడిదుడుకులు ఉంటాయి, అడవి ఎలా ఉంటుంది, నువ్వు ఎలాంటి ఎలా ఎలా నువ్వు జీవితంలో ముందుకెళ్ళాలి, ఓ నువ్వు రాజువైతే ఏ విధంగా ఉండాలి అని ఎన్ని కథలు నేర్పిస్తాడో, ఎన్ని కథలు చెప్తాడో చెప్పి నువ్వు ఎలా వీరుడు అవుతావు అని చెప్పి విశ్వామిత్రుడు ఆ యొక్క విద్యాభ్యాసాన్ని ప్రాజెక్ట్ కింద అంటే ప్రాక్టికల్స్గా ఆ యొక్క సీతమ్మ వారితో కళ్యాణం అయ్యే వరకు కూడా రాముడికి అన్నీ ఎన్ని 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 చెప్తాడు. కుశధ్వజుడు గురించి చెప్తాడు, గంగావతరణ గురించి చెప్తాడు, పట్టుదల ఎలా ఉండాలని చెప్తాడు, మీ మీ యొక్క పూర్వీకులలో సగరుడని మహర్షి ఎలా ఉండేవాడు, తన యొక్క రాజ్యం కొరకు ప్రజల కొరకు కొడుకునే దేశ బహిష్కరణ ఎందుకు చేశాడు, తర్వాత ఒక స్త్రీని చంపాలంటే ఆలోచిస్తాడు రాముడు, స్త్రీని ఎందుకు చంపాలా, ఎలాంటి స్త్రీని చంపాలి, ఎలాంటి స్త్రీని చంపకూడదని నేర్పిస్తాడు. ఇవన్నీ కూడా ఈ రెండు విద్యాభ్యాసాలతోటి అంటే రాముణ్ణి నిజంగా చెప్పాలంటే విశ్వ వశిష్ఠ మహర్షి కన్నా కూడా విశ్వామిత్రుడు అందంగా చెక్కాడు. ఆ చెక్కిన రాముణ్ణి ఇప్పుడు గుడిలోకి వచ్చి మనం ఒక విగ్రహం పెట్టినప్పుడు దానికి మనం ఏం చేస్తాము, కుంభాభిషేకం చేస్తాము, పానప్రతిష్ఠ చేస్తాము. అయితే ఇక్కడ రాముడు అనే విగ్రహం మనకు రావడానికి కారణము ముగ్గురండి, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, వాల్మీకి మహర్షి. వీళ్ళిద్దరు చెక్కి పెడితే ఈ రామాయణాన్ని కుంభాభిషేకము ప్రతిష్ఠ చేసి వాల్మీకి మహర్షి గ్రంథ రూపంలో మనకిచ్చాడు రాముణ్ణి. అందుగురించి మనం చూడండి, ఎవ్వరికి లేని యొక్క గొప్పతనం రాముళ్ళు ఏందంటే, ఇప్పుడు శివపార్వతుల కళ్యాణం అవుతుంది, గిరిజా కళ్యాణం అవుతుంది, కానీ అవి ఇంటింట్లో చేసుకోం మనం, వీధి వీధిలో చేసుకోం.
అవును.
ఒక రామ సీతా కళ్యాణం మాత్రము వీధి వీధిలో చేసుకుంటాము, శివాలయంలో చేసుకుంటారు, విష్ణు ఆలయంలో చేసుకుంటారు, హనుమ ఆలయంలో చేసుకుంటారు, ఇంటింట్లో చేసుకుంటారు. ఆ రోజు చూడండి శ్రీ శ్రీరామ నాడు ప్రతి కాలనీలు అనుకోండి, ప్రతి గుడి దగ్గర అనుకోండి, మీలాంటి తల్లులందరూ పట్టు చీరలు కట్టుకొని అది వెళ్తుంటే మీ బిడ్డ సీతమ్మ పెళ్ళికి పోతున్నట్టు మీ కొడుకు రాముడి పెళ్ళికి వెళ్తున్నట్టుగానే ఉంటారు.
అవును.
అది రాముడి యొక్క గొప్పతనం. అది కావడానికి కారణం ఏంటంటే ఈ గురువులే, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, వారిని ప్రతిష్ఠ చేసిన వాల్మీకి మహర్షి.
అద్భుతం అండి. అయితే శ్రీరామచంద్రమూర్తి వారు చిన్నప్పుడు ఎలా ఉండేవారా అనే ఆసక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. ముఖ్యంగా వారి తల్లులతో, ముగ్గురు అమ్మలతో ఆయన ఎలా ఉండేవారు అని చెప్పబడుతోందండి.
నేను క్రితంసారి కూడా చెప్పానండి, దశరథ మహారాజుకు మనకు తెలిసి ముగ్గురు భార్యలు, వీళ్ళ పేర్లే తెలుసు, కానీ వారికి మూడు వందల యాభై మంది రాణులు ఉండేవాళ్ళు.
అవును అవును, రాణులున్నారు అని.
రామచంద్రమూర్తి ఎలాంటిదంటే కౌసల్యమాతకే ప్రియమైన వాడా అంటే కాదు, సుమిత్రకు ప్రియమైన వాడా అంటే కాదు, కైకేయమ్మ వారికి ప్రియమైన వాడా అంటే కాదు. ఈ మూడు వందల యాభై మంది తల్లులతో కూడా అదే విధంగా ఉండేవాడు. రాముడి గొప్పతనం చెప్పడానికి రామాయణంలో మలుపు తిప్పిన కైకేయి రాముడిని ఏ విధంగా ప్రేమించేదంటే, చిన్నప్పుడు అంటండి రాముడిని చూస్తే గట్టిగా పట్టుకునేదంట, ఇట్లా దగ్గర పట్టుకొని ఏడ్చేదంట, రామా నువ్వు నా కడుపులో ఎందుకు పుట్టలేదయ్యా అనేసి. అంటే చూడండి ఎంత ప్రేమగా ఉండేవాడు. ఆవిడనే అంటది రాముడు మందరతోటి, రాముడు కౌశల్య కన్నా కూడా నాకెక్కువ సేవ చేస్తాడు మందర, నువ్వు ఎందుకు భయపడుతున్నావు రాముడు రాజు అయితే అని చెప్పి అంటది. అంటే ఎంత ప్రేమాభిమానంతో ఉండేవాడు. ఆ మూడు వందల యాభై మంది కూడా అంతఃపురంలో రాము ఎప్పుడైతే కైకేయి ఈ వరాలు కోరిన వెంటనే గుండెలు బాదుకొని ఏడుస్తున్నారంటే ఇంకా రాముడు కనబడడు మాకు కనబడడు అని చెప్పేసి. అంటే వాళ్ళ యొక్క గర్భంలో నుంచి జన్మించకపోయినా కానీ రాముడిని అంతగా ప్రేమించేవాళ్ళు. ఆ రాముడు ఒక్క తల్లే కాదు, అందరితో అలాగే ఉండరు, అందరూ కూడా రాముడిని ప్రేమించేవాళ్ళు. ఆ రాముడు అంటే అంత ప్రేమ. పోనీ ఒక్క వీళ్ళకేనా అండి అంటే కాదు, అయోధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనకు ముందు ముందు తెలుస్తుందండి. ఎప్పుడైతే రాముడు అరణ్యవాసం ప్రయాణం చేస్తుంటే ఆ రోజు ఎంతమంది స్త్రీలు తమకు బిడ్డలు పుడితే ఆ రోజు పుట్టిన బిడ్డలను వాళ్ళ తమ, ఎందుకంటే తల్లికి మొట్టమొదటిగా ప్రేమగా పొందేది ఏంది, తన బిడ్డ పుట్టగానే ఇట్లా పొత్తిళ్ళల్లో పెట్టుకొని సంతోషపడి మురిపం పడుతుంది. అట్లాంటి తల్లి కూడా ఆ బిడ్డను ముట్టుకునేది కాదంట, నా రాముడు పోతున్నాడు అని ఏడ్చేవారంట. అంటే మరి అది పిచ్చా, లేకపోతే రాముడి యొక్క గొప్పతనమా, ఈ తల్లుల యొక్క ప్రేమనా? వాళ్ళే చెప్పగలుగుతారేమో, మనం చెప్పలేము. ఆ వాల్మీకి మహర్షి అంత గొప్పగా వర్ణిస్తాడు మన కొరకు. ఆ అందుగురించే నేను ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తాను, ఆ లోతులలోకి వెళ్ళండి, మీ లోపల మార్పు వస్తుంది ఆ రాముడి గురించి తెలుసుకుంటుంటే. అయ్యో ఇలాంటి పని నేను చేయకూడదు రామాయణంలో. అవును, పక్కింటి మన నా బిడ్డ కొడుకు, నా బిడ్డ స్నేహితుడు ఒక మంచి ఉద్యోగం వచ్చింది, సంతోషపడతాను నేను. ఆ భావన మనకు కలుగుతుంది ఏంటంటే ఈ రాముడు, సీతమ్మవారు, అందులో ప్రతి వ్యక్తి మనం ముందు ముందు వెళ్తే తెలుస్తుంది ఒక్కొక్క వ్యక్తి దగ్గర ఎన్ని గొప్ప గుణాలు ఉన్నాయో, ఎన్ని మనకు నేర్పిస్తున్నారు. రాముడు ఒక్కడే నేర్పించలేదండి, అక్కడ మనకు మైనక పర్వతం నేర్పిస్తుంది, సముద్రుడు నేర్పిస్తాడు, ఇవన్నీ మనకు తెలుస్తుంది రామాయణంలో ఉన్న గొప్పతనం. ఆ రాముడు తల్లులే కాదండి, అందరూ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆ కై కైకే గట్టిగా పట్టుకొని ఏడ్చేదంట, రామా నా నా కడుపులో నువ్వు ఎందుకు పుట్టలేదయ్యా అని చెప్పి. అంటే అర్థం చేసుకోవచ్చు ఆ తల్లులు ఎంతగా ప్రేమిస్తున్నారు అని చెప్పేసి.
శ్రీరామచంద్రమూర్తి అన్నదమ్ములతో ఎలా ఉండేవారు? ఆ బంధం ఎలా ఉండేది వారి మధ్య?
ముఖ్యంగా అండి ఇక్కడ రామాయణంలో మనం చూసుకుంటే రాముడు తర్వాత భరతుడు పుడతాడు, లక్ష్మణుడు కాదు.
హ్మ్.
భరతుడు తర్వాత లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. లక్ష్మణుడేమో రాముడికి అతి ప్రియమైన తమ్ముడు. అట్లా అని చెప్పి భరతుడు కాదని కాదు, కానీ లక్ష్మణుడు ఎక్కువ. శత్రుఘ్నుడు భరతుడికి అంత ప్రేమ. భరతుడు ఎక్కడుంటే శత్రుఘ్నుడు ఎక్కడ ఉంటాడు, రాముడు ఎక్కడుంటే లక్ష్మణుడు ఎక్కడ ఉంటాడు.
హ్మ్.
వీళ్ళు చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళంటండి, అంటే మనం కూడా ఒక ఐదారు సంవత్సరాలు ఆరేడు సంవత్సరాల పిల్లల్ని మనం ఇంట్లో చూస్తుంటాం, బయట వెళ్ళి ఆడుకుంటారు, క్రికెట్ బ్యాట్ పట్టుకోనో ఏదో ఈ మాదిరిగా. అలా సాయంకాలం ఆట అంతా అయిపోయి వచ్చేటప్పటికి భరతుడేమో మొహమంతా ఇలా పెట్టుకొని దిగాలుగా వచ్చి కౌసల్యమాతతో అనేవాడంట, అమ్మ ఈరోజు కూడా అన్నయ్య ఓడిపోయాడు, నేను గెలిచాడంటాడంట, బాధతో అనేవాడంట. రాముడేమో పరిగెత్తుకుంటూ వచ్చి తల్లితో చెప్పేవాడంట, అమ్మ ఈరోజు భరతుడు గెలిచాడమ్మా, నేను ఓడిపోయానంటాడంట. అంటే చిన్నవాడేమో అన్న గెలిచి ఓడిపోయినందుకు ఏడుస్తున్నాడు, ఇక్కడ తమ్ముడు గెలిచాడని చెప్పి అన్న సంతోషపడుతున్నాడు. అదేవిధంగా లక్ష్మణుడు రాముడు ఒక్క పక్కనే పడుకునే వాళ్ళంటండి.
హుహు.
లక్ష్మణుడు లేకపోతే రాముడు నిద్రపోయేవాడే కాదంట. అదేవిధంగా లక్ష్మణుడు అన్నం తినేటప్పుడు రాముడు పక్కన ఉండకపోతే తను అన్నం తినేవాడు కాదంట, అన్న వచ్చే వరకు ఉంటానంట వాడట. అంత ప్రేమాభిమానాలు వాళ్ళకు, ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు. అదే మనం ఏమనుకుంటారంటే అప్పుడప్పుడు విశ్లేషణ చేసే వాళ్ళు ఏమంటారంటే, భరతుడు లేనప్పుడు రాముడు వనవాసం పోయాడు, ఒకవేళ అప్పుడు లక్ష్మణుడు ఉన్నాడు కనుక లక్ష్మణుడు పోయినాడు, ఒకవేళ భరతుడు ఉంటే అంటే భరతుడే ముందు పోయేవాడు
హుహు. ఆ!
రాముడితో పాటు.
అదే.
ఆ ముగ్గురు కొట్లాడుకునేవాళ్ళు, నేను పోతాను నేను పోతాను అని చెప్పి. అంత ప్రేమ. అందుగురించే కదండి ఆ చిత్రకూట పర్వతంలో ఉంటే వెళ్ళి అన్నా రా రా అని బతిమలాడాల్సిన అవసరం ఏముంది?
అవును.
మనకు రామాయణంలో నేర్పించేది చాలా ఉన్నాయండి. మనం ఒక్కొక్కటి మనం ఎక్కువ నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
కరెక్ట్.
రాముడి నుంచి ఒక్క గుణం నేర్చుకుంటే కూడా మన హృదయం పవిత్రమైపోతుందండి.
హ్మ్. రామాయణంలో ప్రధానమైనటువంటి ఘట్టం విశ్వామిత్రుడు రావడం కూడా. ఆ మహర్షి వారు ఆ రాక వెనుక ఆ విషయం ఎలా అర్థం చేసుకోవాలి?
విశ్వామిత్రుడు కూడా అండి, అంటే మనం జనరల్ హ్యూమన్ బీయింగ్ కూడా విశ్వామిత్ర చరిత్ర చదివితే మనిషి పట్టుదల ఉంటే తాను సాధించలేనిది ఏమీ లేదని చెప్పి నిరూపించిన వ్యక్తి విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు క్షత్రియుడు.
హ్మ్.
తాను వశిష్ఠ మహర్షితోటి ఒకానొక సంఘటనలో పోటీ పడతారు. పోటీపడి తనకి తెలుస్తుంది ఏమంటే ఈ అంగబలం కన్నా కూడా అంటే మంత్రబలం ఎక్కువది, తపస్సు గొప్పది అని తెలుసుకొని తను తపస్సుతోటి బ్రహ్మర్షి అయ్యాడు. ఈరోజు మన గాయత్రి మంత్రం అందించిందే విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్ర మహర్షి దగ్గర ఉన్నన్ని అస్త్రాలు శస్త్రాలు ప్రపంచంలో ఎవరి దగ్గర లేవు. తను తపస్సుతో పొందినవి. రుద్రుడితో అంటే శివుడి దగ్గర పొందాడు, బ్రహ్మ దగ్గర పొందాడు, అందరి దగ్గర పొందుతాడు. అంటే తనకు ఎలాంటి మనం ఆర్మ్స్ అండ్ ఆమ్నేషన్స్ అంటాం కదా, మన ఈ కంట్రీ ఆ కంట్రీ నుంచి ఫ్లైటర్ జెట్స్ కొన్నారు అవి ఇవి అంటారు కదా, అలాంటి అన్నీ తన దగ్గర ఉన్నాయి.
అయితే యాగ సంరక్షణకు మారీచుడు, సుబాహు, తర్వాత ఈ తాటక వీళ్ళందరూ కూడా ఆటంకం పరుస్తుందని చెప్పి రాముడిని తీసుకుపోవడానికి వస్తాడు. అయితే మనకు ఒకటి చిన్న అనుమానం ఏమొస్తుందంటే, ఇన్ని అస్త్రశస్త్ర శస్త్రాలున్న విశ్వామిత్ర మహర్షి రాముడిని ఎందుకు తీసుకుపోయాడు? తానే కొట్టేయొచ్చు కదా, లేదా అంత తపశ్శక్తి ఉన్నవాడు తను శాపం పెట్టొచ్చు కదా అంటాడు.
అవును.
ఆ విషయం దశరథ మహారాజు కూడా చెప్తాడు. తాను వచ్చిన వెంటనే ఏమవుతుందంటే అయోధ్యలకు ప్రవేశించగానే అప్పుడు ఆ సమయంలో దశరథ మహారాజు వశిష్ఠ మహర్షిని మన్ మంత్రులందరినీ కూర్చోబెట్టుకొని, పిల్లలు పెద్దగా అవుతున్నారు, వీళ్ళకి వివాహం చేయాలి, మంచి అమ్మాయిలు ఎక్కడుంటారో మనం వెతకాలన్న భావనతోటి వాళ్ళు మాట్లాడుతుంటే ఆ భటు వచ్చి చెప్తాడు దశరథ మహారాజుకు, రాజా విశ్వామిత్ర మహర్షి వచ్చాడు అనేటప్పటికీ ఒక రకమైన భయము, ఒక రకమైన సంతోషం అవుతుంది. శుభకార్యం మాట్లాడుతున్నప్పుడు విశ్వామిత్ర మహర్షి వచ్చాడు, కానీ విశ్వామిత్ర మహర్షి కోపం ఎక్కువ, శాపాలు పెడతాడు, ఇప్పుడు ఆయన ఎందుకు వచ్చాడన్న భయంతో ఉంటాడు. వెళ్ళు ఎదురు తీసుకొని వచ్చిన తర్వాత అడగకముందే చెప్తాడు. కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే కొన్ని మనం కూడా పొరపాట్లు చేస్తాం దశరథ మహారాజులాగా. ఏం చెప్తాడంటే, మహర్షి మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు, మీకు ఏం కావాలో అడగండి, నేను అన్నీ ఇస్తాను అంటాడు. అప్పటికి తను చెప్పాడు. అనేటప్పటికీ తను అప్పుడు చెప్తాడనమాట, నేను ఒక యాగం చేస్తున్నాను, రాక్షసులు నాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు, వారిని నేను వారి ఆ యాగాన్ని రక్షించడానికి నేను రాముడు నాకు కావాలంటాడు. అనేటప్పటికీ భయపడిపోతాడు. చిన్నవాడు, నునుగు మీసాలు వస్తున్నాయి, అప్పటికి ఏమీ తెలియదు, ప్రపంచం తెలియదు, అయోధ్యలోనే ఉన్నాడు. ఇలాంటి బాలుడు ఏం చేస్తాడని చెప్పి, ఎందుకండి బాలుడు ఎందుకు, నా సైన్యాన్ని పంపుతానంటాడు. నీ సైన్యం వద్దు ఏమొద్దు అంటాడు. పోనీ నేను వస్తానంటాడు. నువ్వు కూడా అవసరం లేదంటాడు. అసలు ఎవరండి నిన్ను మీకు ఇబ్బంది పెడుతున్నది ఎవరు అంటే అప్పుడు చెప్తాడనమాట, రావణాసురుడి యొక్క వీళ్ళు అందరూ రావణాసురుడి యొక్క ఆజ్ఞతోటి వీళ్ళందరూ ఇలా యజ్ఞాలు ఇవన్నీ భంగపరుస్తున్నారు. తాటక పేరు చెప్పాడు. తాటక పేరు చెప్తే అస్సలు రాడనుకొని మారీచు సుబాహు అనే రాక్షసులు ఉన్నారనేటప్పటికీ ఈ రావణాసురుడి పేరు చెప్పేటప్పటికి దశరథ మహారాజు రెండు చేతులు ఎత్తి, ప్రభు స్వామి, నేను కానీ నా సైన్యం కానీ నా రాజ్యం కానీ ఆ యుద్ధం చేయలేము, మమ్మల్ని క్షమించండి అంటాడు. అనేటప్పటికీ కోపం వచ్చేస్తుంది. ఆయన కోపం వచ్చేటప్పటికి భూమి కంపించిపోతుంది. నువ్వు సూర్యవంశంలో పుట్టి ఇక్ష్వాకు వంశంకు మూలమైన నువ్వు నువ్వు మాటిచ్చి వెనక తప్పుతున్నావు, సరే నీ మాట నీ దగ్గర పెట్టుకో, నీకేదయ్యేదైతే అవుతుందని వెనక్కి తిరుగుతాడు. అప్పుడే వశిష్ఠ మహర్షి వారి గురువులు కనుక దశరథ మహారాజు చెప్తాడు, మహారాజా మీరు తొందరపడకండి, రాముణ్ణి విశ్వామిత్రుడితో పంపండి. ఎందుకంటే వశిష్ఠ మహర్షికి కూడా దివ్యశక్తి ఉంది, వారికి తెలుసు ఏమి రాముడు పోవడం వల్ల ఏమవుతుందని చెప్పేసి. విశ్వామిత్రుడు ఎందుకు రాముడిని కోరుకున్నాడంటే విశ్వామిత్రుడికి తెలుసు రాముడు భవిష్యత్తులో రావణాసురుణ్ణి సంహరించాలి కనుక ఇవన్నీ నేను నేర్పియాలి, రాముడు ఒక గొప్ప రాజు కావాలి, రాజు అనేవాడు ఎలా ఉండాలి నేను నేర్పియాలన్న దీ భావనతోటి రాముణ్ణి కోరుకుంటాడు.
ఆ!
అప్పుడు చెప్తాడు, నదులన్నీ పొంగి సాగరంలో ఎలా కలుస్తాయో, సాగరంలో కలిస్తేనే నదులకు సంపూర్ణం కదండి. అలాగే రాముడు విశ్వామిత్రుడితోటి వెళ్తే అన్ని విద్యలు రాముడికి వస్తాయి, నువ్వు పంపి అంటాడు. అనగానే ఇంకొక మాట మాట్లాడకుండా తన గురువులు చెప్పింది చూచాయిగా చేస్తాడు. మనం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మనందరికీ గురువులు ఉంటారు. ఆ గురువు ఏ మాట చెప్పాడు అనుకోండి, ఆ మాట మీదనే ఉండాలి. ఇప్పుడు గురువు చెప్పాడు అనుకోండి, మీరు పలానా గణపతి గుడికి ప్రదక్షిణ చేసుకోండి అంటే మన జీవితంలో చిన్న చిన్న ఆటంకాలు ఉంటాయి, చిన్న అది చిన్నదైనా సరే మనం ఎక్కువ భయపడతాం. గురువు చెప్పినట్టే చేయాలి. ఆ మధ్యలో ఇంకొకరు చెప్పారని గణపతిని వదిలేసి శివుడి దగ్గర పోవడం, శివుడిని వదిలేసి వెంకటేశ్వర స్వామి దగ్గర అలాంటివి పోకూడదు. గురువు చెప్పగానే రాముణ్ణి పిలిచి విశ్వామిత్రుడితోటి అడవికి ఈ యొక్క యాగ సంరక్షణ కొరకు దశరథ మహారాజు రాముణ్ణి విశ్వామిత్రుడితో పంపిస్తాడండి.
అద్భుతం. మరి అదే సమయంలో శ్రీరామచంద్రమూర్తి కూడా తండ్రి చెప్పిన వెంటనే వెళ్ళిపోతారా అండి? ఆలోచించలేదా? అంటే ఆ అమ్మో నేను ఏం చేయాలి, నాకేం బాధ్యతలు అప్పచెప్తారు, నేను చెయ్యగలనా అనే ఆలోచన రాలేదా స్వామివారికి?
అక్కడే ఉందండి రాముడు. రాముడికి ఎప్పుడైతే ఏం చెప్తాడు దశరథ మహారాజు, రామ ఈ రోజు నుండి వీరు నీ గురువులు, వీరు ఏది చెప్తే అది చూచాయిగా నువ్వు చెయ్యాలంటారు. అనేటప్పటికీ విశ్వామిత్రుడు రాముణ్ణి రమ్మంటాడు, కానీ లక్ష్మణుడిని రమ్మన్నాడు. కానీ రాముడు లేకుంటే లక్ష్మణుడు ఉన్నాడు కనుక లక్ష్మణుడు రాముడితోటి వెళ్తాడు. వెళ్ళి వీళ్ళు నడుచుకుంటూ వెళ్తారండి. వాళ్ళు అడవిలలో వెళ్తుంటే ఒక్క మాట రాముడు వాళ్ళ గురుగారితోటి, గురుగారు అసలు మాకు మీరు ముందు చెప్పలేదు ఇట్లాంటి అడవులు ఉంటాయంటే నేను ఏనుగులను గుర్రాలను ఇవన్నీ తెచ్చేవాడిని, వీటి మీద మనం ప్రయాణం అయ్యేవాళ్ళం అన్నాడు. గురువుగారు ఏది చెప్పారో అది వెళ్తారు. వెళ్ళిపోయిన తర్వాత రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా అలా భూమిపైన ఇలా చేయి పెట్టుకొని పడుకొని ఉంటాడు రాముడు, తన గురువులు చెప్పారు కనుక.
పాపం.
అది రాముడి యొక్క గురుభక్తి. గురువులు ఏది చెప్తే అది. ఏ విధంగా చెప్తాడంటే, తాను తాటకను చంపేటప్పుడు కూడా తనకు ఒక అనుమానం వస్తే తన తండ్రి చెప్పిన మాట గుర్తొస్తుంది. గురువులు ఏదే చెప్తే అది చేయాలంటే అప్పుడు తాటకను చంపుతాడు రాముడు. గురువు గురువు గురువు. గురువు అంటే ఎవరండి? మనకు సంస్కృతంలో గురువు అంటాం మనం. గురువు అంటే ఏంటంటే, గు అంటే చీకటి, రు అంటే వెలుతురు చూపెట్టేవాడు. మనకు అజ్ఞానం అనే చీకట్లో మనకు జ్ఞానం నేర్పించేవాడే మన గురువు కనుక. అంటే ఏమండి, మనం గురుకులంలో ఉన్నామా లేకుంటే స్పిరిచువల్ యాక్ట్ దీంట్లో కాకుండా కూడా మీరు చూడండి, ఆనాడు మీరు రాముడు అంటున్నారు కదా, దశరథ మహారాజు వెళ్ళు నాన్న అనేటప్పటికి ఎలా వెళ్ళాడండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
మనం చిన్నప్పుడు మన బాబు అనుకోండి, పాప అనుకోండి, మనము స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు మనము చేయి పట్టుకొని తీసుకెళ్ళి ఇది నీ క్లాస్ రూమ్, నీ టీచరు, నీ సార్ అని వదిలేస్తాం. పిల్లవాడు అంటాడా నానా నేను బోను అని చెప్పేసి?
గురువుగా యాక్సెప్ట్ చేస్తాడు. ఆ గురువు ఏం చేస్తున్నాడు? మన పిల్లలకి లోకాన్ని చూపెడుతున్నాడు, మ్యాథ్స్ నేర్పిస్తున్నాడు, సైన్స్ నేర్పిస్తున్నాడు, సోషల్ నేర్పిస్తున్నాడు, మనకు విజ్ఞానం ఇస్తున్నాడు. అందుగురించే అమ్మ జన్మ ఇస్తే మాతృదేవోభవ. అమ్మను పిల్లవాడు గుర్తుపడతాడండి, తండ్రిని గుర్తుపట్టడు. అమ్మకి ఎందుకంటే ఆ గర్భంలో ఉన్నాడు, ఆ స్పర్శ తెలుసు కనుక అమ్మ అని తెలుసు. వీడి కొద్ది కొద్దిగా జ్ఞానం జ్ఞానం కొద్దిగా తెలివి వస్తుంటే తల్లి ఏం చెప్తుంది? నానా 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 అని చూపెడుతుంది. అప్పుడు వీడికి తెలుస్తుంది వీడు నా తండ్రి అని చెప్పేసి. ఆ తండ్రి ఏం చేస్తున్నాడు? గురువుల దగ్గరికి తీసుకెళ్తున్నాడు. గురువు ఏం చేస్తున్నాడు? ఈ ప్రపంచాన్ని చూపెడుతున్నాడు. అందుగురించి మనకు మన వేదంలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని ఆ విధంగా మనకు నేర్పిస్తూ వచ్చారు. రాముడు కూడా అదే విధంగా తన తండ్రి చెప్పాడు, అంతే, ఇంకా ఏం లేదు, వెనక్కి తిరిగి చూడకూడదు. విశ్వామిత్రుడితోటే వెళ్ళాడంటే వనవాసం వెళ్ళాడా అండి రాముడు?
అవును. అయితే మరి ఈ వెళ్ళేటువంటి ప్రయాణంలో స్వామివారు అంటే శ్రీరామచంద్రమూర్తి కావచ్చు, లక్ష్మణులు వారు కావచ్చు, కొత్తగా తెలుసుకున్నటువంటి విషయాలే ఉన్నాయి. ఎందుకంటే అప్పటికే వారు వశిష్ఠ మహర్షి దగ్గర విద్యా పారంగతులై ఉన్నారు కాబట్టి కొత్తగా తెలుసుకున్నవి ఏవే ఉన్నాయి?
కొత్తగా తెలుసుకునే అంటే చాలా ఉన్నాయి కదండి. ఈ మీరు మనం ముందుకు వెళ్తుంటే విశ్వామిత్రుడితో పాటు రాముడితో పాటు మనం ప్రయాణం చేస్తుంటే మనకు తెలుస్తుంది ఒక రాజు అనేవాడు ఎలా ఉండాలి, ఒక భార్య అనేది ఎలా ఉండాలి, ఒక భర్త అనేది ఎలా ఉండాలి, ఒక ఆడపిల్లలు ఎవడు పడితే వాడు వచ్చి పెళ్లి చేసుకుంటా అంటే ఎందుకు పోకూడదు. ఇప్పుడు మనం ఈ కాలంలో చూస్తున్నాము, ఎక్కడ దోవలు కనబడో ఏదో పరిచయం అయిపోతున్నాయి, పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. పైకించి మీదికించి అమ్మాయి ఏమంటుంది తల్లిదండ్రులతోటి, జీవితంలో నేను ఏది అడగలే, ఇది అడుగుతున్నా, ఈ అబ్బాయే కావాలంటుంది. మనకు ఓర్పు ఎందుకు? కుశధ్వజుడు యొక్క వంద కుమార్తెలు చెప్తారు, అలా వాళ్ళు అంటారు ఈ భూప్రపంచంలో ఎవ్వరికి కూడా తండ్రి అనుజ్ఞ లేకుండా పెళ్లి కాకూడదు అని చెప్తారు. అంటే రాముడు ఇవన్నీ నేర్చుకుంటున్నాడు వీళ్ళతో పాటు. అంటే చిన్న చిన్నవి, అక్కడ పెద్ద ఏం లేవు. మన జీవితానికి నేర్చుకోవడానికి చిన్నవి అవి, పెద్దవి కావు. ఏదో కుండ నెత్తి మీద పెట్టుకొని బరువు మోయాల్సిన అవసరం లేదు. అయినా కానీ మనం చేయలేకపోతున్నాం.
అవును.
అందులో నుంచి నేర్చుకోవడానికి మనకి రామాయణం నేర్పిస్తుంది.
అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. స్వామివారి బాల్యం గురించి, విద్యాభ్యాసం గురించి, ఆ నేర్చుకునేటువంటి విధానాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు రాజేంద్ర కుమార్ గారు.
జానకి కాంత స్మరణం జయ జయ రామ రామ.
ఇది వాళ్ళ శ్రీ రామకథను వినరయ్య ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.